యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల గ్రామాలలో వర్షాలు కురవక వాడిపోతున్న పత్తి, పెసర, వరి పంటలు రైతులకు ఇక కన్నీరే మిగిలింది. పత్తి పంట వేసి 2 నెలలు కావస్తున్నా కూడా సరైన వర్షాలు లేకపోతే పత్తి చేను పెరగక రైతులకు ఏం చేయాలో తోచక సరైన పని లేక యాపగింజలు ఏరుకుంటున్నామన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల గ్రామాలలో వర్షాలు కురవక వాడిపోతున్న పత్తి, పెసర, వరి పంటలు రైతులకు ఇక కన్నీరే మిగిలింది. పత్తి పంట వేసి 2 నెలలు కావస్తున్నా కూడా సరైన వర్షాలు లేకపోతే పత్తి చేను పెరగక రైతులకు ఏం చేయాలో తోచక సరైన పని లేక యాపగింజలు ఏరుతున్నారు. చేతిలో డబ్బులు లేక నిత్యావసర సరుకులకు అయితాయని యాపగింజలు ఏరుతున్నామని అంటున్నారు. యాపగింజల్ని తీసుకువెళ్లి జనగామ పట్టణంలో అమ్ముకొని అక్కడ నూనె మరియు తేనె సరుకులు తెచ్చుకుంటున్నామని వారు అంటున్నారు. ఈ సంవత్సరం పిల్లలను చదివించాలన్నా ఖర్చుల నిమిత్తం డబ్బులు లేక చాలా ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కిషన్, తోటి రైతులు పాల్గొన్నారు.
కాలం లేక
పచ్చర్లవాయి తండ నుంచి దాదాపు 15 కిలోమీటర్ దూరం వచ్చి యాప కాయ ఏరుతున్నాం. కాలం లేదు, ఏం లేదు. దాదాపు విత్తనాలు కూడా ఒక కలుపు తీయడానికి మలువలు కూడా మలవలేదు విత్తులు. చాలా గోస అవుతుంది, ఏం చేయాలో అర్థం కాక చాలా గోసతోని పగటి అన్నం పెట్టుకొని ఏది చెట్ల పన్న తిరిగి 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 యాపిత్తులు ఏరుతున్నాం.
కాలం లేక మా మడపడిగా నుంచి ఇక్కడ ఇంత దూరం వచ్చి 20 కిలోమీటర్లు వచ్చి ఈ యాపైతులు ఏరుతున్నాం. వాన ఉంటే మేము కలుపు తీద్దాం, పత్తి గింజలు కూడా మలవలే.
ఇత్తులు పత్తి గింజలు పెడితే పత్తి గింజలు మొలవలే. ఇక పెసరకాయలు వేస్తే పెసరకాయలు ఎండిపోయినాయి పూల మీదనే.
ఓకే.
కలుపు తీయాలంటే నీళ్ళు లేవు,
ఓకే.
వాన లేవు,
నాటు పెట్టాలంటే నీళ్ళు లేవు. ఏం పని లేక యాపిత్తులు ఏరుతున్నాం.
నారున్న నారు ఎండిపోయింది.
ఈ పరిస్థితి వచ్చింది. యాపి చెట్టు చెట్టుకు ఒక చెట్టు తేలగడుస్తుంది, తేలు పురుగు ఊసిలా ఆ తేరుకుంటా బస్తాలు నింపి జనగాం తీసుకుపోయి అమ్ముతున్నాం.
పురుగు బూసి ఎంత.
ఈ పరిస్థితి వచ్చింది.
బతను ఇక
ఇక మా బిడ్డలకు సాధాలంటే ఏం పని లేక యాపిత్తులు ఎత్తి సాదుతున్నాం.
మీ పిల్లలు ఏం చదువుతారు?
మా పిల్లలు ఇంటికాడనే ఉంటారు, ఒకరు చదువుకుంటారు, ఒకరు ఇంటికాడనే ఉన్నాడు, వ్యవసాయం పని చేస్తారు. అందరు వ్యవసాయం పని.
వ్యవసాయం చేస్తే ఇగో ఇట్లా కాలం పోయింది.
హాస్టల్ ఫీజు కడుతున్నాం, యాపిత్తులేరు ఏం పని లేక.